కలియుగ భీముడిగా mega power star Ram Charan Kodi Rammurthy biopic లో సో మొత్తానికి కుస్తీ యోధుడిగా చేయబోతున్నారట. సో రామ్ చరణ్ అలాగే బుచ్చిబాబు కాంబినేషన్లో వచ్చే కథ ఇదే అన్నట్టుగా తెలుస్తోంది. అతని స్పెషాలిటీస్ ఏంటంటే ఏనుగుని తన చెస్ట్ పైన నిలబెట్టుకున్నారు. అలాగే రైల్ ఇంజన్ని తన చేతులతో కూడా ఆపేస్తాడట. నిజంగానే mega power star Ram Charan ఇలాంటి ఒక బయోపిక్ తీస్తున్నారా? మరి కుస్తీలకి సంబంధించినటువంటి కుస్తీ పోటీలో మరి మల్ల యోధుని బయోపిక్లో నటించబోతున్నట్టుగా తెలుస్తోంది. సో మొత్తానికి దీనికి సంబంధించిన విషయం అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో ఇప్పుడు కలియుగ భీముడిగా మన mega power star Ram Charan update అయితే మైండ్ బ్లాంక్ అయిపోతోంది. సో కలియుగ భీముడిగా మన mega power star Ram Charan కల్పించబోతున్నారని, అసలు కోడి రామ్మూర్తి నాయుడు ఎవరు, ఏం చేస్తుంటారు, అసలు దానికి సంబంధించిన విషయాలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. కోడి రామ్మూర్తి నాయుడు బ్రతికున్న రోజుల్లో ఆయన ప్రదర్శనలు, దాన ధర్మాల గురించి ప్రశంసిస్తూ ఎన్నో రకాలైనటువంటి వార్తలు వచ్చాయి. ఆయన పర్సనాలిటీ చూస్తే ఎవడైనా సరే మరి సైలెంట్ అయిపోవాల్సిందే. ఎంతో చక్కగా రామ్మూర్తి నాయుడు గారి మరి హిస్టరీ ఎలా ఉండేది అనేది అందరూ కూడా ఎంతో చక్కగా ఎదురు చూస్తున్నారు. సో ప్రస్తుతం రామ్మూర్తి నాయుడుకి సంబంధించిన ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. సో రామ్మూర్తి గారు మద్రాసు వ్యాయామ శిక్షణలో వాళ్ళకి సంబంధించి ఇంటర్నేషనల్ సో స్టాండర్డ్స్ని సైతం నేర్చుకున్నారు. Parallel bar, horizontal bar, Roman rings లాంటివి చేయడంలో బాగా అద్భుతమైనటువంటి విజయం సాధించారు. సో కుస్తీ యుద్ధంలో కూడా రామ్మూర్తి గారు పాల్గొనేవారు. అలా తనదైనటువంటి స్టైల్తో ఉక్కు గొలుసుల్ని ముక్కలు చేయడం, రెండు కార్లని భుజాన్ని ఇనుప గొలుసుతో కట్టించుకుని వాటిని కదలకుండా చేయడం, మరి ఛాతీపై ఏనుగును ఎక్కించుకుని 5 నిమిషాల పాటు అలాగే ఉండడం లాంటివి ఎన్నో చేసేవారు. సో మొత్తానికి ఆ రోజుల్లోనే ఆయన ఎంతో సంచలనం. ఇలాంటి ఒక్క అద్భుతమైనటువంటి పాత్రలో రామ్ చరణ్ కనిపించబోతున్నారంటే ఇక అభిమానులకి గూస్ బంప్సే.